వెలుగు కార్యాలయం మరియు ఉపాధి హామీ పథకం కార్యాలయం వద్ద రాత్రి వేళల్లో మందుబాబులు మద్యం సేవించి మద్యం బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు తదితర వ్యర్థాలు అక్కడే పడవేస్తున్నారు. వెలుగు కార్యాలయంలో గతంలో చోరీ జరిగి ఇన్వర్టర్ బ్యాటరీలు పోయాయి. సమీపంలోని అనేక ప్రాంతాల్లో రాత్రి వేళల్లో చోరీలు జరిగిన సంఘటనలు ఉన్నాయి. రాత్రి వేళల్లో మద్యం సేవించే యువకులు ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. వెలుగు మరియు ఉపాధి హామీ పథకం అధికారులు కలిసి నైట్ వాచ్మెన్ని పెట్టుకొని కార్యాలయాలకు భద్రత ఏర్పాట్లు చేసుకోవడం మంచిది. గాల్లో దీపం పెట్టి దేవుడా ఆపమనడం అవివేకం అవుతుంది. వెలుగు కార్యాలయం మరియు ఉపాధి హామీ పథకం కార్యాలయం వద్ద రాత్రి వేళల్లో మందుబాబులు మద్యం సేవించి మద్యం బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు తదితర వ్యర్థాలు అక్కడే పడవేస్తున్నారు. వెలుగు కార్యాలయంలో గతంలో చోరీ జరిగి ఇన్వర్టర్ బ్యాటరీలు పోయాయి. సమీపంలోని అనేక ప్రాంతాల్లో రాత్రి వేళల్లో చోరీలు జరిగిన సంఘటనలు ఉన్నాయి. రాత్రి వేళల్లో మద్యం సేవించే యువకులు ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. వెలుగు మరియు ఉపాధి హామీ పథకం అధికారులు కలిసి నైట్ వాచ్మెన్ని పెట్టుకొని కార్యాలయాలకు భద్రత ఏర్పాట్లు చేసుకోవడం మంచిది. గాల్లో దీపం పెట్టి దేవుడా ఆపమనడం అవివేకం అవుతుంది.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి praja tv కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.